ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా పుణ్యాత్ములు అని తెలుసుకోవడానికి ఎన్నో సూచనలు మనకి తెలియజేస్తున్నారు. పుణ్యాత్మగా అవ్వాలంటే అన్ని రకాలుగా కూడా మారడానికి ఎన్నో సూచనలు మనకి బాబా ఈ మురళీలో చెప్తున్నారనమాట. ఈరోజు దానం చేయటం, పుణ్యం చేయడం అంటే దానం చేయటం కంటే కూడా పుణ్యం గొప్పది అంటున్నారు. ఈ ఈ వాక్యం చూడండి ఎలా ఉంది. దానం చేయడం, పుణ్యం చేయడం, దానం కంటే పుణ్యం గొప్పది అంటున్నారు. అంటే ఇందులో రహస్యం ఏంటో బాబా చెప్తున్నారు. మహావాక్యాలు తెలుసుకుందామా? దానం చేయడం, పుణ్యం చేయడం, దానం కంటే కూడా పుణ్యం గొప్పది. పుణ్యకర్మ నిస్వార్థ సేవ యొక్క కర్మ. పుణ్యకర్మ కనిపించదు కానీ మనసులో జరుగుతుంది. దానమైతే కనిపిస్తుంది, మనం ఏది దానం చేస్తాం అది కనిపిస్తుంది. కానీ పుణ్యకర్మ ఏంటి అంటే కనిపించదు కానీ మనసులో జరుగుతుంది. పుణ్యకర్మ అంటే అవసర సమయంలో ఏ ఆత్మకైనా సహయోగి అవడం అంటే కర్మలోకి తీసుకొని రావడము. పుణ్యకర్మ చేసే ఆత్మలకు అనేక ఆత్మల నుండి మనసు ద్వారా ఆశీర్వాదాలు లభిస్తాయి. కేవలం నోటి ద్వారా శుభాకాంక్షలు లేక కృతజ్ఞతలు చెప్పరు. కానీ మనసు యొక్క శుభాకాంక్షలు గుప్తంగా జమ అవుతాయి. పుణ్యాత్ములు పరమాత్మ ఆశీర్వాదాలు, ఆత్మల ఆశీర్వాదాల యొక్క ప్రత్యక్ష ఫలంతో నిండుగా ఉంటారు. పుణ్యాత్మల యొక్క వృత్తి, దృష్టి ఇతరులకు కూడా ఆశీర్వాదాలను అనుభవం చేయిస్తాయి. పుణ్యాత్మ ముఖంలో ప్రసన్నత, సంతుష్టత యొక్క మెరుపు కనిపిస్తుంది.
పుణ్యాత్మ తనకు లభించిన ఫలం కారణంగా అభిమానం మరియు అవమానానికి అతీతంగా ఉంటుంది. దేహాభిమానం, అవమానం వీటికి అతీతంగా ఉంటుంది పుణ్యాత్మ. ఎందుకంటే వారు నిండుగా ఉన్న చక్రవర్తులు. అభిమానం మరియు అవమానం నుండి నిశ్చింత చక్రవర్తులు. పుణ్యాత్మలు పుణ్యం యొక్క శక్తి ద్వారా స్వయం యొక్క ప్రతి సంకల్పం, ప్రతి సమయం, ప్రతి కర్మను సఫలం చేసుకుంటుంది. మనకి పుణ్యం ఉండాలి కానీ పుణ్యం యొక్క ప్రభావం ద్వారా పుణ్యాత్మలు పుణ్యం యొక్క శక్తి ద్వారా ఏం చేస్తారంటే ప్రతి సంకల్పం, ప్రతి సమయం, ప్రతి కర్మను సఫలం చేసుకుంటుంది. పుణ్యఖాత జమ అవుతుంది. జమకు గుర్తు వ్యర్థం యొక్క సమాప్తి. ఆ విధమైన పుణ్యాత్మ విశ్వరాజ్య సింహాసనాధికారిగా అవుతుంది. మీ ఖాతాను పరిశీలించుకోండి, ఆ విధమైన పుణ్యాత్మగా ఎంత జమ చేసుకున్నాను అని. ఇప్పుడు బాబా అన్ని విషయాలు చెప్పారు కదా, పుణ్యాత్మ యొక్క పుణ్యాత్మలు అవ్వడానికి, అయ్యారు అనడానికి సూచనలు ఎన్నో చెప్పారు కదా బాబా మనకి. అందుకే బాబా అంటున్నారు, మీ పుణ్యఖాతాను పరిశీలించుకోండి, ఆ విధమైన పుణ్యాత్మగా ఎంత జమ చేసుకున్నాను అని. అందరూ పుణ్యాత్మలేనని అడిగితే అందరూ అవును అని అంటారు కదా. బాబా స్టేజ్ మీద ఉండి మీరు అందరూ పుణ్యాత్మలేనని అంటే అందరూ అవును అని అంటారు కదా, లేదు కాదని అంటారు? బాబా అడుగుతున్నారు ప్రశ్న పిల్లలని. అచ్చా, ఓం శాంతి.